WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, మనకి న్యాచురల్గా ఇన్ జనరల్గా ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కానీ, అనుకున్నది వెంటనే అవ్వకపోతే కానీ, ఏదైనా మన మనసుకి కొంచెం ఇరిటేటింగ్గా కష్టంగా అనిపిస్తే టైం బాగాలేదు, టైం బ్యాడ్, కలిసి రావట్లేదు
ఊత పదాలు నాలుక మీదనే ఉంటాయి.
ఇన్ జనరల్గా పదే పదే అంటూ ఉంటాము.
రైట్.
సో నిజంగా అనుకున్నవన్నీ అవ్వకపోతే టైం బాగాలేనట్టునా? నిజంగా పోనీ సరే టైం బాగాలేదు అనుకుంటున్నప్పుడు దాన్ని ఎలా అడ్రస్ చేయాలి, అంటే ఎలా తెలుస్తుంది, ఎలా గుర్తించాలి మనకి టైం బ్యాడ్ ఉంది అనుకుంటున్నప్పుడు?
గడియారాలు చెక్ చేసుకోండి, గడియారాలు చెక్ చేసుకోండి ఇంట్లో. నిజం, నేను జోక్ చేయట్లే.
ఇంట్లో ఉన్న గడియారాలు చెక్ చేసుకోవాలి.
ఇంట్లో ఉన్న గడియారాలు మీ అంటే అది ఆగిపోకుండా ఉన్నాయా లేదా, మీ రిస్ట్ వాచెస్ కానివ్వండి, మీ వాల్ క్లాక్స్ కానివ్వండి, గోడ గడియారాలు, వాల్ క్లాక్స్, చేతి గడియారాలు, రిస్ట్ వాచెస్ చెక్ చేసుకోండి.
ఏంటి చెక్ చేసుకోవడం మీన్స్? Okay okay okay
వాచ్లు, బ్యాటరీ వాచ్లు, అలారం క్లాక్లు, మంచం పక్కన ఉండే అలారం క్లాక్లు, స్టడీ టేబుల్ మీద ఉండేవి, ఆఫీస్ టేబుల్ మీద ఉండేవి. ఎప్పుడో గిఫ్ట్ వచ్చింది లోపలే పెట్టేశాము, గిఫ్ట్లు ఇంకా ఓపెన్ చేయలేదు, ఒక గడియారం ఉంది కదా రెండోది అది పాడయ్యాక చేస్తాము, అది ఆల్రెడీ ఆగి ఉంటుంది, తీయండి బయటికి.
okay.
గృహప్రవేశాలు అయిన వాళ్ళందరూ ఫేస్ చేస్తారు ఈ ప్రాబ్లమ్స్. సింపుల్గా ఇచ్చేసే గిఫ్ట్ గడియారం,
అవును <laughs> అవును, నిజమే.
ఈజీ ఈజీ, రిక్వైర్డ్ కూడా, అవతల వాళ్ళకి అవసరం అందుకే ఇస్తారు, సంతోషం ప్రేమతో ఇచ్చారు, బాగుంది, యూజ్ అవుతుందా ఈజీ.
యూజ్ అవుతుందన్న ఉద్దేశం
ఆల్రెడీ గడియారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు పాపం, గడియారం పడేయరు, దాస్తారు, అది ఈ పాటికి అయిపోయి ఉంటుంది.
పక్కన పెడతాం.
దాని పరిస్థితి ఏంటి?
ఓకే
మీ టైంని ఆపేస్తుంది.
ఓకే
సింపుల్, నిజంగా నేను జోక్ చేయట్లేదు. మీరు తీయండి, మీరు వెళ్ళి బ్యాటరీలు వేయించుకుంటండి, మీ లైఫ్ స్పీడ్ అవ్వకపోతే అడగండి కమెంట్లో,
ఓకే.
ఖచ్చితంగా.
<laughs> ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అట్ the same time నిజంగానే లాజిక్గా కూడా అనిపిస్తుంది.
అది ఫస్ట్ చెక్ చేసుకోండి. Absolutely logical. ఎందుకంటే టైం అనగానే మనకి ఏం గుర్తురావాలి, వాచో గడియారమో ఏదో టైంని సూచించేదో ఏదో ఒకటి. సూర్య భగవానుడు ఒక్కరోజు మబ్బులు వెనకాతలు దాక్కుంటేనే మనం తట్టుకోలేమే. ఇటీవల అయితే ఈ వర్షాలు ఇవన్నీ, ఈ ఘోరం ఇదంతా తట్టుకోలేక చాలా మంది ఇబ్బంది పడ్డారే.
అవును,
మరి అటువంటప్పుడు మనం ఎంత సూర్యుడి కోసం వెయిట్ చేశాము? టైం కోసమేగా వెయిట్ చేసింది, ఆ కాలం కోసమేగా, ఆ వేడి పుట్టడానికేగా మనం వెయిట్ చేసింది, ఆ వాతావరణం అనుభవించడానికేగా.
అంతే.
సో టైంలో బాగలేదు అనుకునేవాళ్ళు, ఆ ఊతపదంగా వాడేవాళ్ళు ముందు ఊతపదంగా వాడడం మానేయండి. చిన్నదానికి సఫరింగు, చిన్నదానికి స్ట్రగుల్ అయిపోయాను. ఏంటి స్ట్రగుల్, ఏంటి సఫరు?
<laughs>
నిజంగానే స్ట్రగులా? మైన్స్లో పనిచేసే వాళ్ళు బార్డర్స్లో పనిచేసే వాళ్ళతో పోలిస్తే మన లైఫ్ అంత స్ట్రగులా?
ఒక్కసారి ఊహించండి.
ఈ మధ్య ఏదైనా క్విక్గా వచ్చేయాలనుకుంటున్నాం మేడం, దానివల్లే ప్రాబ్లమ్స్ అన్నీ కదా.
వద్దండి, దయించి వద్దు. ఎందుకంటే చాలా ఫ్రెండ్లీగా, చాలా మీ ఇంట్లో మనిషిగా చెప్తున్నాను, మీ ఇంట్లో మనిషి అనుకుంటారని చెప్తున్నాను. దయించి అలాంటి పదాలు వాడొద్దు. స్ట్రగుల్, సఫర్ అనడానికి చాలా ఫ్యాన్సీగా ఉంటాయి, కానీ చాలా బాగో. మీరు ఎప్పుడైతే ఆ పదాలు అంటూ పోతారో ఆ పదాలు మీ నిజ జీవితంలో వస్తాయి. నిజంగా చెప్తున్నాను, వస్తాయి.
అన్నిసార్లు గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి.
బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోద్ది. మన నాలుకతో ఉచ్చరించేది ఇక్కడ రిజిస్టర్ అవుతుంది. ఎందుకు అవ్వదు? ఇక్కడ అవుతుంది, ఇక్కడ అవుతుంది, ఇక్కడ అవుతుంది. పంచేంద్రియాలు అన్నీ రిజిస్టర్ చేసేసుకుంటాయి. అన్నావా సత్యం.
Okay okay.
Words very very careful. అలాంటివి అనకుండా ప్రస్తుతానికి కాలం కాస్త కలిసి రావటం లేదు. పెద్దవాళ్ళని ఎప్పుడైనా చూసారా? బాగా పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు అలా అంటారా?
లేదు.
వాళ్ళకి ఇలాంటి విచిత్ర ధోరణులు ఉండవు. వాళ్ళు కాలం కలిసి రావట్లేదు అంటారు, లేదా కాలం కలిసి రావటం లేదమ్మా, ఏదో కాలం కాస్త ఏదో సగం చెప్పి వదిలేస్తారు, లేదా చిరు అర్థమయ్యే అర్థం కాని నవ్వు ఒకటి నవ్వుతారు.
అవును, అంతే అంతే. అది చెప్తారు, ముందు బాగుంటుంది అనే మాట కూడా మాట్లాడతారు. ఎన్ని రోజుల్లో ఇది రేపొద్దున బాగుంటుంది, రేపొద్దున చేద్దాము కదా, విన్నారా
ఏదో జరిగే కాలంలేమ్మా, కాలంతో గడిచిపోతుందిలేమ్మా.
అంటారు. అవునవునవును.
మనం ఈ అంటే of course my generation is still little bit senior, but ఈ ఇంకా యంగర్ జనరేషన్స్ అయితే అనం, రైట్? సో అటువంటప్పుడు ఈ ముందు ఈ ఊత పదాల్ని మానేయండి. వాచ్లు చెక్ చేసుకోండి, రిస్ట్ వాచెస్ చెక్ చేసుకోండి, గోడ గడియారాలు చెక్ చేసుకోండి. ఇలాంటివన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎక్కడో చోట ఒక గడియారం దొరుకుతుందండి, నాది గ్యారంటీ. వెళ్ళి బ్యాటరీ వేయించుకురండి. లేదంటే ఆ బ్యాటరీ ఇప్పుడు దొరకట్లేదు, ఇప్పుడు ఆ గడియారం ఏం చేయాలి?
పక్కన పెట్టి
పడేసేటివి.
పడేసాడు.
ఇంట్లో వద్దు, ఇంట్లో వద్దండి.
ఓకే.
ఓకే, ఇరిగిపోయిన వాచ్లు, ఇరిగిపోయిన ఫేసెస్ ఉన్న అద్దాలు, ఇరిగిపోయిన గడియారాలు అలాంటివి వద్దు.
మిర్రర్స్.
ఇలాంటివి చేసుకుంటూ కూడా ఇవేమీ లేవు, ఇవన్నీ కరెక్ట్ చేసాం. అయినా సరే ఇంకా రాబోయే ఫ్యూచర్ కానివ్వండి, లేకపోతే జరుగుతున్న కాలం కానివ్వండి, ఇదంతా చాలా చక్కగా ఉండాలి, ఇదంతా చాలా పర్ఫెక్ట్గా నార్మల్గా ముందుకెళ్ళిపోవాలి, ఏ ఒడిదుడుకులు లేకుండా హాయిగా ఉండాలి అనుకుంటే మాత్రము అప్పుడు నేను మీకు ఒక నంబర్ ఇస్తాను, అది నోట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చక్కగా పాజ్ చేసి రాసుకోండి. 148, 721, 091, 148, 721, 091. ఈ నంబర్ని కనుక మీరు బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ ఎప్పుడు రాసుకుంటూ ఉంటే చూడండి, నంబర్స్ని ఫ్రేమ్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా చాలా క్యాలిక్యులేషన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి ఇందులో.
వాటి టోటల్స్ని, వాటి యొక్క వైబ్రేషన్స్ని ముందుకు తీసుకొస్తూ ఆ వైబ్రేషన్స్ మీకు అందాలనే కోరికతో వీటిని ముందుకు తీసుకెళ్తాం. అలా ఈ నంబర్స్ ఏర్పడతాయి. 148, 721, 091. ఈ నంబర్ని ఎప్పుడైతే మీరు ఎడం చేతి మీద బ్లూ కలర్ పెన్తో కానివ్వండి, గ్రీన్ కలర్ పెన్తో కానివ్వండి రాసుకుంటారో జరిగే జరగబోయే సిచ్యువేషన్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. బట్ ఆ నంబర్కి ఎప్పుడు కూడా thank you చెప్తూ ఉండాలి. ఈ నంబర్ రాసుకున్నాను, ఇవాళ ఏదో ఛాలెంజ్ వచ్చింది, ఇది ఏం హెల్ప్ చేసింది, అలాంటి నిస్పృహ వద్దు, అలాంటి నిట్టూర్పులు వద్దు, అలాంటివి ఆ బాధ, అలాంటి డిస్సాటిస్ఫాక్షన్ ఆ నంబర్కి అంటించకుండా చాలా చక్కగా మీరు ఈ నంబర్స్ కనుక రాసుకున్నట్లయితే చాలా చక్కగా సాఫీగా ముందుకి లైఫ్ అనేది వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే, టైం బాగాలేదనే పదం అసలు వాడకూడదు.
అసలు వాడకూడదు. టైం బాగాలేదని మీకెలా తెలుసు? టైం బాగోపోవటం ఏంటంటే ఏంటి? ఏది ఆగినా ప్రపంచంలో ఈ పగలు రాత్రి అనే ఈ సైకిల్ ఆగదు. అలా ఆగాలి అంటే
ఆగదు, ఆగదు.
ఆగదు, అది ఆగినప్పుడు టైం బాగలేదని అనడానికి మనం ఎవరు?
ఒకే టైం మనకి బాగుపడడం వేరే వాళ్ళకి అలా ఏమి ఉండదుగా.
అలా ఉండదు. అందరికీ అదే పగలు, అందరికీ అదే రాత్రి, అందరికీ అదే వాతావరణం ఇక్కడ ఉంటుందండి.
సింపుల్, అంతే.
ఇక్కడ వాతావరణాన్ని, ఇక్కడ ఆహ్లాదాన్ని పెంచగలిగితే ఏదైనా జీవితంలో ముందుకు తీసుకెళ్ళిపోవచ్చు.
Always good time.
Always good time.
అలాగే క్లాకులు చెక్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ టైం విన్నాను నేను, కానీ నిజంగా లాజిక్ అనిపిస్తుంది.
అవునా? నిజం. అంతే.
మరి కాలం చూసేస్తుంది కదా, అది గడియారం అనేది.
చాలా స్లో అయిపోతాయి లైఫ్, ముందుకెళ్ళదు, ఆపర్చునిటీస్ రావు, జీవితం ముందుకెళ్ళదు, బిజినెస్ ముందుకెళ్ళదు, ప్రాఫిట్స్ రావు, అన్నీ అవుతాయి.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో గడియారాలు చెక్ చేసుకోవాలి, వాచెస్ చెక్ చేసుకోవాలి, మెంటల్గా అలాంటి వర్డ్స్ వాడద్దు.
అబ్సల్యూట్లీ,
అలాగే ఇవన్నీ చేస్తున్నా బాగున్నా బాగాలేదు అనుకుంటే మేడం ఎలాగ స్విచ్ వర్డ్ చెప్పారు, అది చక్కగా ఫాలో అయిపోండి.
ఎగ్జాక్ట్లీ.
సూపర్ రెమెడీ మ్యామ్, నమస్తే.